ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, గరికిపాటి నరసింహారావు అన్న ఇతను ఒక హైందవ సభలో మాట్లాడుతూ ఏ మతం గొప్పదో వాదించడానికి నేను సిద్ధం, అన్ని మతాలు సమానమంటే నేను ఒప్పుకోను అంటూ ఖచ్చితంగా వైదిక ధర్మమైన హైందవ ధర్మమే గొప్పది, దానికి మించిన మతమే లేదు అని తన అహంకారాన్ని కక్కాడు. అందులో భాగంగా ఒక సహోదరుడు బ్రహ్మ పెళ్లి చేసుకోవడం ఏంటి అంటే దానికి గరికిపాటి గారు మరి దేవుళ్ళకి కూడా పెళ్ళిళ్ళు కావాలి అంటూ ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడంటే, నేను అడుగుతున్నా అయ్యా గరికిపాటి గారు, అసలు దేవుళ్లకు పెళ్ళాలేంటండి? దేవుడికి భార్య అవసరమా అంటే ఇండైరెక్ట్గా మీ దేవుళ్లకు కామవాంఛ ఉందని ఒప్పకనే ఒప్పుకున్నారా? అసలు మీ దేవుళ్ళ పెళ్ళాల చట్ట విప్పుదామా గరికిపాటి గారు? విప్పే ముందు అసలు ఇతను ఏం మాట్లాడారో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
స్పష్టంగా దీనికి ఏ వేదిక మీద ఎవడొచ్చి మాట్లాడినా ఏ మతం గొప్పదో వాదించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అన్ని మతాలు సమానమని మేము అంగీకరించడం అసలు మాకు కుదిరే వ్యవహారం కాదు. ఖచ్చితంగా వైదిక ధర్మమే గొప్పది, హిందూ మతమే గొప్పది, దాన్ని మించిన మతం లేదు ప్రపంచం మొత్తం మీద. ప్రపంచం మొత్తం మీద ఏ వేదిక మీదైనా ఎవడైనా అంతకంటే గొప్ప మతం ఉందంటే వాదించడానికి సిద్ధంగా ఉన్నాం. శాస్త్ర ప్రమాణాలతో అడ్డగోలు వాగుడు మాట్లాడు.
మన బ్రహ్మ ఉన్నాడు కదా, బ్రహ్మ సొంత కూతురుని కూడా కనికరం లేకుండా సెక్స్ చేస్తాడు చూసావా సొంత కూతురుతో. అది కదా బూత్ బుక్ అంటే. మీ గ్రంథంలో ఉన్న ప్రతి దేవుడు తప్పు చేసినాడు.
శివుడు రుద్రుడుగా పుట్టాలి అన్నప్పుడు బ్రహ్మదేవుడి యొక్క లలాటం నుంచి పుట్టాడు. సరస్వతీదేవి బ్రహ్మదేవుని యొక్క భుజం నుంచి పుట్టింది. ఆయనకే బ్రహ్మదేవుని ఎవరైనా తిట్టాలంటే కూతుర్ని పెళ్లి చేసుకున్నాడంటారు, ఇంకెలా తిట్టాలో తెలియక. అనవసర నిందలేయడం అంటే ఇదే. మన సంబంధాలన్నీ వాళ్ళకి అంటకట్టకూడదు. అక్కడ దేవతల నుంచి దేవతల శరీరాలు ఎలా పుడతాయంటే సంకల్ప మాత్రంగా పుడతాయి. మనకు మళ్ళీ పురుడు పోసుకోవడం కాదు అది. మన్మథుడు కలగాలని విష్ణువు సంకల్పించాడు, పుట్టాడు. నారదుడు కలగాలని బ్రహ్మదేవుడు సంకల్పించాడు, పుట్టాడు. అంటే సంకల్ప మాత్రం చేత పుడతారంతే లెక్క. అలాగా సరిగ్గా బ్రహ్మదేవుడు కూడా రోదన చేస్తుంటే రుద్రుడు పుట్ట రోదన జాయితే ఇతు రుద్రహ అంటారు. సరస్వతీదేవి అప్పుడు ఆయన అన్నాడు, మరి బాగానే ఉంది, నాకు సంసారం కావాలి, ఇంతవరకు లోకంలో ఆడపిల్లలే లేదు, ఎక్కడి నుంచి పుడతారు, నా నుంచే ఓ పిల్ల పుట్టాలి అన్నాడు. పుట్టింది, పెళ్లి చేసుకున్నాడు. అది కూడా తప్పంటే మీరు పెళ్లి సంబంధం చూడండి చేసుకుంటారు.
ఏంటండి గరికిపాటి గారు, మీ దేవుళ్ళు అసలు దేవుళ్ళేనా? నాకెందుకు ఈ డౌట్ వచ్చిందంటే, మానవ సంబంధాలు లాగా దేవుళ్ళు అనబడిన మీ దేవుళ్లకు పెళ్ళాలు, పిల్లలు, అక్రమ సంబంధాలు, పురుష సంయోగాలు ఇవన్నీ దేవునికి అవసరమా? అసలు దేవుడు అన్నవారు పెళ్లి చేసుకుంటేనే సృష్టి చేయగలడా ఏంటి? మరి అలాగైతే సర్వోన్నతుడైన యెహోవా దేవుడు ఈ సృష్టిని చేయడానికి ఆయనకు ఏ పెళ్లి అవసరం రాలేదే?
అది కదా దైవ లక్షణం అంటే. కానీ మీ దేవుళ్ళ కథలు అన్నవి ఆర్య బ్రాహ్మణుల చమత్కార కల్పనా కథలు కాబట్టి అసలు దేవుడు ఎలా ఉంటాడు, దైవత్వం అంటే ఏంటి, దైవ లక్షణాలు ఎలా ఉంటాయి అన్న నాలెడ్జ్ వారికి లేక భూ సంబంధమైన మానవ బంధాలు ఎలా ఉంటాయో అలా దేవుళ్ళు ఉంటారనుకుని కల్పిత కథలు వ్రాసారు. మీరు వాటిని గ్రుడ్డిగా నమ్ముతున్నారు. అది మీ అజ్ఞానం. ఇకపోతే మీరు అన్నారే దేవుళ్లకు పెళ్ళి అవసరమని, ఆ దేవుళ్ళ పెళ్లి గోల వారి పెళ్ళాల చెట్ట చూసి తరిద్దామా? ముందుగా విష్ణువు అతని పెళ్ళాల గోల ఏంటో, ఆ సవతుల కోలాంటమేంటో ఒక్కసారి చూద్దాం. దీనికోసం మీ గ్రంథాల్లో ఒక ఆనిముత్యమైన శ్రీ దేవీ భాగవతంలో నవమ స్కందం పేజ్ నెంబర్ 674లో గంగా సరస్వతుల కలహం. ఇది ఏమాత్రం బ్రతుకు జట్కా బండి స్టోరీకి తీసిపోదు. చూద్దాం. నారాయణ మహర్షి సరస్వతీదేవి గంగా శాపం వల్ల భారతదేశంలో నదిగా అవతరించింది అన్నావు. వారిద్దరికి కలహమేంటి, ఎలా వచ్చింది తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. వేదసారులైన కథల్ని వినడం ఎవరికైనా కుతూహలాన్ని కలిగిస్తుంది కదా. కథామృత స్వాదన ఎంత చేసినా నాకు తృప్తి కలగడం లేదు, ఇక చాలు అనిపించడం లేదు. శ్రేయస్సు విషయంలో ఎవరైనా అసలు తృప్తి చెందుతారా? అది అంతే, ఆ శాప వృత్తాంతం తెలియజేయి అని అభ్యర్థించాడు. నారాయణుడు సరే అని ఆరంభించాడు. బ్రహ్మకుమార, అతి పురాతనము అత్యంత పుణ్యప్రదము గంగా సరస్వతి కలహగాథను వివరిస్తున్నాను, శ్రద్ధగా ఆలకించు. లక్ష్మీ, సరస్వతి, గంగా ఈ ముగ్గురు శ్రీ మహావిష్ణువుకి ఇల్లాండ్రు. ముగ్గురిని సమానంగా అతడు చూసుకుంటున్నాడు. ముగ్గురు సమానంగా అతన్ని ప్రేమించి సేవిస్తున్నారు. నాకు ఒక డౌటు, సరస్వతి బ్రహ్మ భార్య కదా, ఇక్కడ విష్ణువు భార్యగా కనిపిస్తుంది ఏంటి అంటే బ్రహ్మ కంటే ముందు సరస్వతిని విష్ణువు ఉంచుకున్నాడన్న మాట. ఈ మాట వినగానే నాపై కోపపడకండి నా ప్రియ హిందూ సోదరులారా. ఒక భార్యనైతే పెళ్ళమనొచ్చు, మరి ఇద్దరు ముగ్గురుంటే ఉంచుకున్నారనేగా అంటాము. లక్ష్మీదేవియే కదా విష్ణువు భార్య, మరి సరస్వతి కూడా ఇక్కడ ఇతను భార్యగా కనిపిస్తుంది అంటే ఉంచుకున్నట్టే, బ్రహ్మను మోసం చేసినట్టేగా. ఇకపోతే గంగాదేవి శివుడి భార్య కదా, మరి ఇక్కడ విష్ణువుకి భార్యగా కనిపిస్తుంది ఏంటి అంటే విష్ణువు శివుణ్ణి మరియు బ్రహ్మని మోసం చేసి వారి పెళ్ళాలతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడన్నమాట. ఈ పాపపు చిట్ట మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఏం జరిగిందో చూద్దాం.
ఒక రోజున చల్లబాటు వేళ గంగాదేవి విష్ణుమూర్తి ముఖంలోనికి పదే పదే వయ్యారంగా సాకుతంగా క్రీగంటి చూపులు విసురుతుంది. ప్రభువు గమనించాడు, స్పందించాడు, తాను చూపులు కలిపాడు. వీరిద్దరి వ్యవహారాన్ని లక్ష్మీ సరస్వతులు గమనించారు. లక్ష్మీదేవి మనకెందుకులా అని ఓర్మితో మిన్నుకుంది. సరస్వతి అలా ఉండలేకపోయింది. అదేదో అవమానమని గుంజుకుంది. సత్వస్వరూపిణి లక్ష్మీదేవి చిరునవ్వులు చిందిస్తూ ఓదార్చింది. ఓర్మి వహించమని సర్ది చెప్పింది. అయినా సరస్వతి వినలేదు, ఊరుకోలేదు. కళ్ళు ముఖము ఎర్రబడ్డాయి, పెదవులు వణికాయి, కోపంతో ఊగిపోయింది, నోరు చేసుకుంది. మగడు ధర్మాత్ముడు ఉత్తమోత్తముడు అయితే భార్యలందరి పట్ల సమతాబుద్ధి ఉంటుంది. కలుడిది అంతా పక్షపాత బుద్ధి. తెలిసిందిలే నాదా, నీకు గంగాదేవి పట్ల సౌభాగ్యం అధికం, లక్ష్మీదేవి అన్నా నీకు ప్రేమ అధికమే. నేనంటేనే నీకు అలుసు, నీకు బొత్తిగా పనికిరాని దాన్ని నేనే. అందుకే లక్ష్మీదేవికి నీ పట్ల విపరీతమైన ఓర్మి. ఎన్ని నాటకాలాడినా నువ్వు తనవాడవేనని ఆవిడ ధీమా. అందుకే నన్ను ఊరుకో ఊరుకో అని ఓదార్స్తుంది. ఎందుకులే ఈ ఓదార్పులు, అవసరం లేదు. నీ అవమానాలు అవసరం లేదు. నా దౌర్భాగ్యం ఇలా ఉంటే ఎవరినని ఏం ప్రయోజనం? అనురాగంలో భర్త వృంచితం, జీవితం నిష్ఫలం. నిన్ను అందరూ సత్యస్వరూపుడు అని కీర్తిస్తుంటారు. వాళ్ళు ఎంత మూర్ఖులు, ఎంత అజ్ఞానులు, వాళ్లకు శృతి తెలియదు, నీ మతి తెలియదు అంటూ దులిపేసింది. ఇప్పుడు ఏమి మాట్లాడినా విపరీతార్థాలు వస్తాయని సరస్వతి మరింతగా రెచ్చిపోతుందని భావించిన శ్రీమన్నారాయణుడు మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించాడు. అతడు వెళ్ళగా చూసి మరింత నిర్భయంగా సరస్వతీదేవి విజృంభించింది. కర్ణ కఠోరంగా మాట్లాడింది. సిగ్గులేని దానా, కామం కళ్ళకెక్కిన దానా, మాకన్నా ఎక్కువగా భర్తను లొంగదీసుకున్నానని గర్వపడుతున్నట్టున్నావు, వెర్రవీగుతున్నట్టున్నావు. అధిక సౌభాగ్యవతిని నేను అని పెద్ద ప్రదర్శన చేస్తున్నావా? నీ గర్వాన్ని అణుస్తాను, నీ మగడు చూస్తుండగానే నీ కొమ్ములు విరుస్తాను, ఏం చేస్తాడో చూస్తాను. అంతలో చతుర్భుజ నారాయణుడు మరో నలుగురు చతుర్భుజ పార్షాదులతో లోపలికి వచ్చాడు. వస్తూనే సరస్వతిని చేతుల్లోకి తీసుకున్నాడు, గుండెలకు హత్తుకున్నాడు. మెల్లగా పురాతన జ్ఞానాన్ని ఉపదేశించాడు. కలహానికి శాపానికి గల రహస్య కారణాన్ని వివరించాడు. ఇదండి గరికిపాటి గారు, ఇది బ్రతుకు జట్కా బండి స్టోరీస్కి ఏ మాత్రం తీసిపోదు కదా. ఇలాంటి కథ విన్నప్పుడు ఛీ ఇదేం రంకు గొడవ అనుకుంటాం కదా. మరి అలాంటిది ఇది దేవుళ్ళ సవతుల కోలాటం పవిత్రమైనదా? ఇలాంటి హిందూ మతం ప్రపంచంలో అన్ని మతాల కంటే గొప్పదా? దీన్ని నిరూపించడానికి మీరు చర్చకు సిద్ధమా? ఇందుకే కాబోలు ఇవన్నీ చదివే మీరు మీ వదిన గారికి అన్యాయం చేసినట్టుకున్నారు. ఆవిడ మాటల్లోనే ఒక్కసారి వినండి.
అప్పటి నుంచి దుష్టమైనటువంటి కన్ను వేశాడు ఈ దరిద్రుడు.
నేను ఖాళీగా ఉన్నాడు, ఉద్యోగం లేకుండా మీ అన్న ఉద్యోగం ఇచ్చి చూడవయ్యా నువ్వు స్కూల్ పెట్టావు కదా అని నా కర్మ కాలి అడిగాడు. ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకెళ్ళినటువంటి ఈ మనిషి అదే సమయానికి ఒక నెల రోజులు ఉద్యోగం చేస్తూ ఉండగా వీళ్ళన్నకి ఉద్యోగం విశాఖపట్నంలో వస్తే జాయిన్ అవ్వడానికి పెడుతుంటే నేను కూడా పెడతాను, నేను ఇక్కడ ఉండను వస్తానని ఆ మనిషిని పట్టుకుని ఏడిస్తే ఈ దుష్ట నీచాతి నీచుడు ఏమన్నాడు, అందరిద్దరూ ఒకసారి వెళ్ళిపోతే ఇక్కడ టీచర్లు తక్కువ అవుతారు, అది 5వ క్లాస్ ఉన్నటువంటి చిన్న స్కూలు, నా అవసరం లేదు. కానీ అన్నకి మాయ మాటలు చెప్పి నేను వారం రోజులు ఒక 10 రోజుల్లో చూసి నేను పంపిస్తాను, నువ్వు ఉంచు ఉంచు అంటే, పైగా ఈ అన్నగారికి తమ్ముడు పట్ల అపారమైనటువంటి నమ్మకం, తమ్ముడే కదా ఉన్నాడు వాడు, నీకెందుకు భయం, ఈ అడవి అయినా పర్వాలేదులే అని నాకు నచ్చ చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ కూడా తీసుకెళ్తే ఇంత బాధ ఉండకపోను. కానీ ఈయన వెళ్ళిన రెండో రోజు నుంచే వీడు ప్రవచనాలు మొదలెట్టాడు నా దగ్గర. నేను ఛీ తల్లితో సమానం ఏం మాట్లాడుతున్నామంటే అక్కడ జరిగిన వెర్షన్స్ పద్మావతి గారు పర్సనల్గా చెప్తాను, వీడియోలో చెప్పలేదు.
చూశారు కదండి, దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ దేవుని మహాకృప సదాకాలం మీకు తోడైయుండునుగాక. ఆమేన్.